ఎస్పీ గారు బాడీని తీసేయమని మెసేజ్ పంపించారు ఎస్పీ గారు స్పాట్ కు వచ్చి ఇన్వెస్టిగేట్ చేయమని సీఎం గారు రాద్దాం చనిపోయిన అమ్మాయి భర్త బై ఎలక్షన్స్ లో పోటీ చేసే వ్యక్తి అతను ఎలక్షన్ లో గెలవడానికి ఇదో సంపతి నువ్వు జీప్ స్టార్ట్ చేయి ఇంటి వరకు వెళ్లి రావాలి ఏంటి ఇక్కడ ఇంతమంది ఉన్నారు ఈ ఇంట్లో ఒక ఆవిడ చనిపోయారు ఎలా చనిపోయింది ఎలా చనిపోయిందో తెలియదు కానీ ఉదయాన్ని చూసేసరికి చనిపోయింది ఒకవేళ ఆత్మహత్య ఉండొచ్చు ఓహో అలాగా నిండిపోయా ఎప్పుడు కాసేపు అయింది పని ఉంది బయలుదేరతాను వాళ్ళెవరు చనిపోయిన అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు సార్ రమ్య తండ్రి ప్రభాకర్ రావు గారు తల్లి గీత గారు అక్కడ కూర్చున్న అబ్బాయి ఎవరు తెలియదు సార్ చనిపోయిన రమ్య గారి కజిన్ బ్రదర్ సార్ మిగిలినా ఇద్దరు మా నాన్న సార్ ఎందుకు నువ్వు ఎవరు నా పేరు అశోక్ పక్కనే మా ఇల్లు ప్రభాకర్ రావు గారు మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి అయితే ఏంటి క్రైమ్స్ లేవు పొల్యూషియన్స్ అందుకు అది కాదు సార్ ఈర పాతో లేక పాటే పంపించాయి సార్ 下さん ఏమిటి ర్యాిజన్ సార్ ఎక్కడ దొరికింది మంచం మీద దొరికింది సార్ సార్లో దీన్ని కలుపుకుని తాగుంటారు సార్ సారీ సార్ నాకు ఫోన్ చేసినప్పుడు లెటర్ అయితే దొరకలేదని చెప్పారు అవును సార్ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ లో దొరకలేదు సార్ మేము ఈ టేబుల్లోని డ్రాలో వెతికినప్పుడు ఒక బుక్లో ఉంది సార్ ఎందుకే బాడీని ఎవరు ఐడెంటిఫై చేశారు ఈయనే సార్ ఈమె ఇంటి పని మంచి సార్ కాస్త ముందుకు రండి నువ్వు ఇక్కడే ఉంటావా లేదు నా పని అయ్యాక ఇంటికి వెళ్ళిపోతాను సార్ లేనప్పుడు మాత్రం రాత్రులు ఇక్కడే ఉంటాను రాత్రి నువ్వు ఇక్కడే ఉన్నావు సార్ రారని నీకు ముందే తెలుసా సార్ రారని చెప్పి రమ్య మేడం రాత్రికి నన్ను ఇక్కడే ఉండిపోమని చెప్పారు సార్ లేనప్పుడు ఇక్కడే ఉంటానని నేను ఉన్నప్పుడే సార్ వచ్చారు ఆ ఏం చేశావు నేను ఇంటికి వెళ్ళిపోయాను చెప్పకుండా నేను చెప్పే వెళ్ళాను ఆ సమయంలో ఆ సమయంలో వాళ్ళిద్దరికీ ఘర్షణ జరిగింది కారణం నాకు తెలీదు ఏం మాట్లాడుకున్నారు నాకు సరిగ్గా వినిపించలేదు ఒకవేళ ఆస్తి విషయంలోనూ డబ్బు విషయంలోనూ గొడవ పడి సార్ టేబుల్ మీద కొంచెం బంగారం ప్యాక్ చేసి ఉంచారు సార్ ఈ రమ్యకి లేదండి టీ నేనే రాత్రి నేను ఇంటికి వెళ్ళేటప్పుడు తాళం వేసుకుని వెళ్ళిపోతాను నా దగ్గర ఒక తాళం ఉంది మళ్ళీ ఉదయాన్నే వచ్చి తలుపులు తెరుస్తాను మామూలుగా ఆవిడ లేస్తారు ఆవిడ మామూలుగా ఆలస్యంగానే లేస్తారు నేను ఉదయం ఆరు గంటలకు వస్తాను మేడం గారిని నిద్ర లేపకుండా నా పని నన్ను చేసుకోమని చెప్పారు ఎవరు చెప్పారు మోహన్ గారు కాస్తా ఉదయం ఉదయాన్ని ఇక్కడేం చేస్తున్నావు పాలు తీసుకొచ్చాను సార్ నువ్వు పాలు నేను చూస్తుండాలనిపించడం లేదే అనిపించడం సార్ రోజు మా అన్నయ్య పాలు సప్లై చేస్తాడు నేను బెంగళూరు నుంచి ఉదయమే వచ్చాను